ప్రతి విద్యార్థికి ఆపార్ ఐడి అవసరమని కేంద్ర విద్యాశాఖ నుండి ఆపార్ ఐడికి సంబంధించి భూత్పూర్ మండలం ఎంఈఓ పి ఉషారాణి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆపార్ ఐడి అంటే Automated Permanent Academic Account Registers. నూతన జాతీయ విద్యా విధానం 2020లో బడి బడి ఆపార్ ఐడిని కేంద్రం ప్రవేశపెట్టింది. ఈ దేశవ్యాప్తంగా ప్రతి విద్యార్థికి కూడా 12 అంకెల ఆపార్ ఐడి ఉండాలని, విద్యార్థికి సంబంధించిన సర్టిఫికెట్లు నకిలీగా చేసే అవకాశం ఉండదు. అవసరమైన ప్రభుత్వ ఏజెన్సీలకు తప్ప ఆ వివరాలు ఇతరులకు షేరింగ్ చేయరాదని, విద్యార్థులతో తల్లిదండ్రులు ఆపార్ ఐడి కోసం విద్యార్థి చదువుకునే పాఠశాలకు వెళ్లి ఈ ఆపార్ ఐడికి సంబంధించినటువంటి తదితర విషయాలు తెలుసుకుని ఆపార్ ఐడిలో తమ చిన్నారుల యొక్క నమోదు కార్యక్రమం చేపట్టాలని, విద్యార్థి యొక్క నమోదును ఆన్లైన్లో చేసే ముందు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర వారి అనుమతితో మార్పులు చేర్పులు చేయించి, ఎంఈఓ తోటి అటెస్టెడ్ సంతకం చేయించి విద్యార్థి యొక్క అడ్మిషన్ రికార్డులో మార్పులు చేయించాలని, ఆపార్ ఐడి ఉండటం వలన చదివిన సర్టిఫికెట్లు, డిగ్రీలు, ఇతర చదువులు, ఆపార్ స్కాలర్షిప్లు, అవార్డులు, స్కాలర్షిప్లు, ఇతర క్రెడిట్ వివరాలు స్టోర్ చేయబడతాయి. దీని ద్వారా ఆ విద్యార్థి మరో విద్యా సంస్థలో చేరేటప్పుడు లేదా ఏదైనా జాబ్ విషయంలో వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఐడి ద్వారా సులువుగా మారవచ్చు. అనగా అకాడమిక్ ప్రొఫైల్ను చాలా సులువుగా చూసుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల హెడ్ మాస్టర్లు అందరూ విద్యార్థి యొక్క ఆధార్ కార్డులో గల పేరు, తండ్రి ఆధార్ కార్డులో గల పేరును క్షుణ్ణంగా పరిశీలించి తల్లిదండ్రుల యొక్క అనుమతితోటి పేరు నమోదు చేయాలి. మీ యొక్క చిన్నారుల యొక్క అడ్మిషన్ రికార్డులను మార్పుల కొరకే తల్లిదండ్రుల ద్వారా హామీ పత్రంపై సంతకం సేవించి, అలాగే ఆ హామీ పత్రం ద్వారా ఎంఈఓ ద్వారా అసిస్టెంట్ సంతకం చేయించిన తర్వాతనే మీ యొక్క రిజిస్టర్లో మార్పులు చేయగలగాలి. ఆపార్ ఐడిని ఆన్లైన్లో అతి తొందరగా నమోదు ప్రక్రియ చేపట్టాలని భూత్పూర్ మండల విద్యాశాఖ అధికారి పి ఉషారాణి తెలిపారు.
స్టూడెంట్కు భవిష్యత్తులో అకాడమిక్గా వాళ్ళకు ఎక్కడ ఉన్నా స్కాలర్షిప్ల విషయంలో కానీ ఎలాంటి విషయాల్లో కానీ వాళ్ళకు బిల్లు అంటే వాళ్ళకు వెరిఫికేషన్ కోడ్గా ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి ప్రతి తల్లిదండ్రి, ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా సహకరించి అపార్ జనరేట్ చేస్తారని కోరుచున్నాం.
అపార్ అంటే ఏంటి?
అపార్ అంటే Automatic Permanent Academic Account Register. ఇది కేంద్ర మంత్రిత్వ శాఖ వాళ్ళు మనకు పాఠశాల విద్యార్థులకు చేయడానికి ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. దీనిలో 12 అంకెల నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఈ 12 అంకెల నెంబర్ విద్యార్థి యొక్క భవిష్యత్తులో ఎలాంటి అకౌంట్ ఏబీసీ అనే అకౌంట్ బ్యాంకింగ్ కోడ్ ద్వారా వాళ్ళకు ఇది జనరేట్ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు గమనించి మీ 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 యొక్క పిల్లల అందరికీ కూడా అపార్ జనరేట్ చేయిస్తారని, జనరేట్ చేయించాలని అవగాహన మీరు అందరూ పెంచుకొని దీన్ని ఎంత త్వరగా వీలైతే ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో చేసినట్లయితే రేపు ఫర్దర్ వాళ్ళు ఏమైనా ఎగ్జామ్స్ రాయడానికి కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది.
అవగాహన. అవగాహన.
కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తల్లిదండ్రులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందరూ కలిసి వాళ్ళ సహకారంతోన ఈ అపార్ జనరేట్ చేస్తారని కోరుచున్నాం.